ఇక్కడ మాల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్విప్మెంట్ అంత రెడీగా ఉంది అక్కడ గవర్నమెంట్ సీల్ చేసిన మన ఫ్యాక్టరీని రెడీ చేస్తే పంపించేస్తాం సన్సిటివ్ విషయం జాగ్రత్త జస్ హండ్రెట్ ఆల్ టేకర్ ఆఫ్ ఇట్ పవర్ నరసింహారెడ్డి మన పార్టీలో చాలా కీలకమైన వ్యక్తి తెలుసు నమస్తే అండి గోల్డ్ శేషాత్రి వైజాగ్ ఎమ్మెల్యే ఏది ఉంగరాలు చూపించు అన్న లోపల బిజీగా ఉన్నాడు ఏంటో చెప్పు ఇక్కడ మీటింగ్ స్టార్ట్ అయిపోయింది అన్న ప్లాన్ ఏంటి అడిగి చెప్తా నమస్తే మెళ్ళ గొలిసేయటం మాత్రమే కాదు బాబుకి పేరు కూడా నువ్వే నీకెవ్వరూ లేరనుకునే దానివి దాన్ని అబద్ధం చేసిన నిజం వీడు పేరు సత్య సత్య మీ చేతిలో ఉన్న లెటర్ లో జయదేవి ఒప్పుకుంటున్నారని మీరు సంతకం పెట్టిన వెంటనే బ్యాలెన్స్ అమౌంట్ మీ అకౌంట్ లో పడిపోతుంది బ్రహ్మన్న ఎమ్మెల్యేలందరూ జయదేవికి మద్దతుగా సైన్ చేయడం రెడీ అయ్యారంట ఈ రోజు రేపు గవర్నర్ గారు అపాయింట్మెంట్ కూడా తీసుకోబోతున్నారంట వాళ్ళు రాజకీయాలు మొదలు పెట్టారు మనం వెళ్ళి ఏదో చేయాలన్నా సంతకం ఎక్కడ పెట్టాలో టిక్ పెట్టారు కదా అక్కడే పెట్టేస్తాం మా నూట నలభై మందికి అదే ఎక్కువ నూట ముప్పై తొమ్మిది నూట ముప్పై తొమ్మిది ఏంటి నూట నలభై కదా చెప్పన్నా చేద్దాం నేను చూసుకుంటాను నువ్వు ఇక్కడే కోటి? ఈ గొర్రెల మందలో ఊలుకోట కప్పుకొని ఒక కుక్క దూరింది ఆ కుక్క బ్రహ్మకు విశ్వాసం చూపిస్తూ మనకు దెబ్బేస్తుంది ఆ ఒక్క కుక్కని లేపేస్తే మిగిలేది నూట ముప్పై తొమ్మిదే కదా ఏ నరసింహరెడ్డి ఇంజన్ ఇంజనగోలు వినపడినాదని గుడిసి నుండి బయటకు వచ్చి ఎవరా అని చూసినాను వాళ్ళు ఇరవై మంది దాకా ఉన్నారన్న సీపుల్లో లారీల్లో సానా మిస్నరీలు అట్టుకొచ్చేసినారు తుపాకులు కూడా సా ఉన్నాయి అలా కాడ హిందీలో ఏటేటో మాట్లాడేసుకుంటున్నారు చెక్ పోస్ట్ కార్డ్ ఎవరోగేమన్నారా అని ఆరాధిత్తేమగరని తెలిసినది అందరు పక్కుంటే నువ్వు ఒక్కడి ఆ బ్రహ్మ పక్క నుండి ఏం తీకుదామని నువ్వు పోతే మహాయితో బై ఎలక్షన్ నిజమానికి అన్ని మోస్తావుగా ఆఖర్సరిగా కాల్ చేసి మురుగో జై చెప్పు బ్రహ్మన్న నేను దొరికిపోయా అందరూ దొరికిపోండి కాదు ఇక్కడున్న నలభై మంది విశ్వాసమున్న కుక్కలు ఒకేసారి మొరిగితే నువ్వేం చేసినా సీఎం కాలేవు అప్పుడు డబ్బులు తీసుకుని సంతకాలు పెడతామని తల ఊపారు కదా ఇప్పుడు ఏమిటి అప్పుడు మా బ్రహ్మ తల ఊపమన్నారు ఊపా ఇప్పుడు లేచి వెళ్ళిపోమన్నారు వెళ్ళిపోతున్నాం పదండి

బ్రహ్మ అంటావు కానీ జరిగింది చెప్పవిట్రా ఇన్నాళ్ళు మనం చూసిన బ్రహ్మ కాస్తారు అతను శివ తాండం ఆడే కాలభైరవుడు ఆలోచించకుండా మొత్తం అందరినా కొంతమంది కళ్ళకి సింధూరం కొట్టినట్టు ఎటు చూసినా సార్ లెక్క పెట్టే గ్యాప్ ఇవ్వలేదు బ్రహ్మ గ్యాప్ వరంగారు స్పాటికి పంపించండి వింట్రుకు దొరికిన కొండను చుట్టేయచ్చు చెప్పు సుదాకర్ ఓకే సార్ సుధాకి రిపేర్ రిపోర్ట్ చేస్తారు సార్ టూ కిలోమీటర్ రేడియస్ లో సెలెక్ట్ చేసిన అక్కడ ఏం దొరకలేదు సార్ ఎట్ లీస్ట్ బుల్లెట్ కేసింగ్ వెపన్స్ ఎనీథింగ్ మెటల్ డిటెక్టర్ పెట్టి మరీ చెక్ చేస్తాం సార్ అబ్సల్యూట్లీ నథింగ్ సార్ ఐ థింక్ వీ వర్ మిస్కేర్ ఎట్ సార్ ఎనరిజిత్ ఏంటయా చెప్పు ఎంతసేపు ఏం టక్కడ న్యూస్ ఈ గుడ్ న్యూస్ మీకు చెప్పినోడు మెంట్ లోడ్ అయినా అయ్యి ఉండాలి లేదా బ్రహ్మకు మెజిషియన్ అయినా అయి ఉండాలి మ్యాచ్ అయ్యే క్లీన్ చేసిన మైదానం అలా ఉంది ఇక్కడ ఏ ఏం చెప్తున్నావయ్యా అంటే అంటే అసలు అక్కడ శవాలు అవి ఏవి తవ్వుకుంటూ పోతే మన తాత ముత్తాతలు దొరుకుతారేమో గానీ మీరు చెప్పిన బాడీ సీన్ ఇక్కడ వేసిన సీలు వేసినట్టే ఉంది మీడియా లేదు కాబట్టి సరిపోయింది లేదంటే పకరాలు అయ్యి ఉండేవాళ్ళం ఈసారి బ్రహ్మ మీద ఏదైనా ప్లాన్ చేస్తే చెవులతో కాకుండా కళ్ళతో చూసి చేయండి వెదిగించాలి కానీ పదండే మాదక ద్రవ్యాలు ఈ రాష్ట్రంలోకి రాకూడదనుకున్నాను వాడు ఏకంగా వాటిని ఇక్కడ తయారు చేయడానికి ధైర్యం చేస్తున్నాడు ఏం చేయాలో చెప్పండి అన్న రేపే పార్టీ వర్కింగ్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయండి నేను ప్రెసిడెంట్ అయ్యి పార్టీ పగ్గాలు చేపడతానని అందరికీ చెప్పండి ఈ మాట కోసమే మేమందరం ఎదురు చూస్తున్నాం బ్రహ్మ ఇప్పుడే మన వాళ్ళందరికీ కబుర్ చేస్తాను ఐ స్పేస్ ఓపెన్ అంత ఏంటి బికాజ్ డోంట్ గెట్ వాట్ పార్టీ ప్రెసిడెంట్ వర్కింగ్ కమిటీ మీటింగ్ పెట్టింద మంది కూడా లాక్కుందామని చూస్తున్నాడు సత్య మావైపోయేంత వరకు గా ఉండి ఇప్పుడు బ్రహ్మ తన ప్రతాపం చూపిస్తున్నాడు ఆయన ముందు కాముగా ఈ చేసి ఇప్పుడు దొంగదారిలో తనే వారసులను ప్రూవ్ చేయాలని చూస్తున్నాడు సత్య నేను అడిగేది ఒక్కటే ఇప్పుడు నేను ఓడిపోయాను నీ పర్మిషన్ ఎందుకంటే మనం గెలుద్దామని ఎంత ట్రై చేసినా పార్టీ రెండు ముక్కలు అవుతుంది అది నేను బ్రతుకుండగా జరిగాను పార్టీకి స్థాపించిన బ్రహ్మ ప్రెసిడెంట్ అవుతాడు